ఇంకా టెన్ థర్టీకి రాహుకాలం వచ్చేస్తుందని పుట్టకా నుంచి వచ్చిన వెంటనే కార్ ఎక్కేసాము. లగేజ్ కూడా ముందు రోజే ప్యాక్ చేసుకున్నాము, మళ్ళీ లేట్ అవుతుందని. ఇంకా ఎప్పుడైతే అలిపిరి రోడ్ స్టార్ట్ అయ్యిందో అప్పుడే tirumala వైబ్ వచ్చేసింది మాకైతే. ఇంకా నేను మా kushi ఆ రోడ్లో కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. నియర్లీ టూ ఇయర్స్ అయింది నేను tirumalaకి వచ్చి, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. అసలు మా మ్యారేజ్ అయినప్పుడు కూడా నేను వెళ్ళలేదు, మా kushi పుట్టాక ఫస్ట్ టైం వస్తున్నా. మామూలుగా మా kushi చేయి పట్టుకుంటేనే భలే ఏడుస్తుంది, ఇప్పుడు చేతులు కాళ్ళు కట్టేసి గుండు గిప్పిస్తుంటే అమ్మ భలే ఏడ్చింది. నాన్ స్టాప్ గుక్కపట్టి ఏడుస్తూనే ఉంది. మళ్ళీ కొంచెం సేపు సైలెంట్ అయ్యింది. ఇంకా దేవుని నామాలు పెట్టిస్తుంటే అస్సలు పెట్టించుకోలేదు. ఇంకా మా కుషమ్మ గుండు చేయించాను నేను కత్తిరింపులు ఇచ్చేసరికి టైం అయితే త్రీ అయిపోయింది. అప్పటికే అయితే వర్షం పడుతూ ఉండింది. ఇంకా పిల్లల్ని అయితే మార్నింగ్ టెన్ టు ఫోర్ వరకు అలో చేసేది. ఇది వచ్చేసి గుడి పక్కనే ఉంటుంది సుపథం అని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. మాకైతే విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. క్యూలోకి ఎంటర్ అయిన వెంటనే మా kushi నిద్రపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడైతే అందరు గోయిందా గోయిందా అన్నారో వెంటనే లేసేసి ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాం.